Welcome friends. ఈ వీడియోలో మనము భూమి పూజకు లేదా శంకుస్థాపనకు ఉపయోగించే శంకు యొక్క కొలతలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది శంకు. ఇది పై భాగము ఇలా రౌండ్గా ఉండాలి. అది ఎంత ఉండాలి? నాలుగించుల హైట్ ఉండాలి. అలాగే నెక్స్ట్ భాగము ఇంకొక నాలుగించులు, ఇది ఎనిమిది పలకలుగా ఉండాలి. ఎందుకు అంటే ఇది విష్ణుమూర్తి యొక్క ప్రతిరూపము, ఎనిమిది తలలతో ఎనిమిది ముఖాలుగా ఉండాలి. నెక్స్ట్ కిందిది నాలుగించులు, అది కూడా ఈ నాలుగించులు నాలుగు పలకలుగా ఉండాలి. బ్రహ్మదేవుడికి నాలుగు ముఖాలు కదా, సో నాలుగు పలకలుగా ఉండాలి. ఓవరాల్గా హైట్ చూస్తే మనకు వన్ ఫీట్ ట్వెల్వ్ ఇంచెస్ ఉండాలి. One feet. ఒక్కొక్క భాగము నాలుగు నాలుగు ఇంచులు ఉండాలి. పైది రౌండ్గా ఉండాలి, మధ్యలో ఎనిమిది ముఖాలు ఉండాలి, కింద నాలుగు ముఖాలు ఉండాలి. దీని మందము రెండు అంగుళాలు తప్పనిసరిగా ఉండాలి. సో ఇలా ఈ సైజులో చేసిన శంకు అనేది మనకు శ్రేష్టం. మనకు పూజా స్టోర్స్లో దొరుకుతుంటాయి. ఇది అంగుళము అంగుళంన్నర అట్లా చేస్తుంటారు. అట్లా కాకుండా మనం కార్పెంటర్కి ఆర్డర్ ఇచ్చి సరిగ్గా రెండించులు నాలుగించులు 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 ఉండే విధంగా చూసుకొని తయారు చేపించుకొని మనం శంకుస్థాపనలో వాడాలి. దానికి మనం వాడవలసిన కర్ర కూడా మొదటగా సండ్ర కర్ర లేదా పాలకర్ర. సండ్ర చెట్టు యొక్క కర్ర నుంచి తయారు చేయాలి లేదా పాలకర్ర నుంచి తయారు చేయాలి. కొన్నిసార్లు మనకు అవైలబుల్ లేనప్పుడు మనకు అందుబాటులో ఉన్నటువంటి శ్రేష్టమైన వృక్షము ఏది తీసుకున్నా పర్వాలేదు, కానీ ఈ రెండు చాలా మంచివి అన్నమాట. సో ఇది ఈరోజు వీడియో. మీకు ఒకటి ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది నేను చేపించి పెట్టాను. అయితే ఏంటంటే దీంట్లో పగులు వచ్చింది, అందుకని చెప్పి నేను శాంపిల్గా ఉంచుకున్నాను. కింద చూడండి నాలుగు పలకలు నాలుగు ముఖాలు, మధ్యలో చూడండి ఎనిమిది ముఖాలు, పైన చూడండి శివుడు శివలింగం లాగా. సో ఇలాంటిది వాడాలి. అలాగే ఇక్కడ ఒక హోల్ చేసుకోవాలి. దీంట్లో మనం పంచలోహాలు నవరత్నాలు పెట్టి మళ్ళీ మూసేస్తామన్నమాట. మూసేసి ప్రతిష్టాపన చేస్తాం. చాలామంది దీంతో పాటు మత్స్య యంత్రము స్త్రీ యంత్రము వాడుతుంటారు. అది ఆప్షనల్, మీకు అవసరం అనుకుంటే వాడచ్చు, లేదంటే లేదు. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.